టీ షర్ట్
టీ షర్ట్ నాగలనా
వర్ధిల్లాలి
వర్ధిల్లాలి గోర్ బంజారా నాయకత్వం, వర్ధిల్లాలి గోర్ బంజారా నాయకత్వం, వర్ధిల్లాలి గోర్ బంజారా నాయకత్వం, వర్ధిల్లాలి గోర్ బంజారా నాయకత్వం. జై సేవాలాల్ మహారాజ్ కే జై, సేవాలాల్ మహారాజ్ కే జై, సేవాలాల్ మహారాజ్ కే. వర్ధిల్లాలి బంజారా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి బంజారా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి బంజారా సంఘం ఐక్యత.
విన్నపాన్ని విన్నవించుకొని మా కార్య సాధనకు, మా సంస్కృతి నిర్వహణ కొరకు ఈ కమిటీని కొనసాగించాలని కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఏ చేస్తూ మరి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ విన్నవిస్తున్నాం.
మామ.
సేవాలాల్ మహారాజ్ కే, సేవాలాల్ మహారాజ్ కే. గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గోర్ బంజారా ఐక్యత, బంజారా బంజారా యూత్
జై సేవాలాల్, జై సేవాలాల్, జై మరేమయ్యాడి.
జై సేవాలాల్, జై సేవాలాల్,
జై హత్రా మహారాజ్.
మామ मतलब काय कुछ मामा है करता పదహైదు వేలు సగం డొనేషన్ లక్షలు లక్షలే మారు పదివేలు లక్షల అతో బంద చూ నిగాంతో కచ్చ వేని కతో వేని.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల జిల్లాలోని అనేక మంది నివసిస్తున్న ఉద్యోగస్తులు మరియు ఇతరులు అందరూ కలిసి ఒక సంస్కృతి నిర్వహణ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నంద్యాల జిల్లాలో చాలామంది నివసిస్తూ ఉన్నాం, చాలా రోజుల నుంచి నివసిస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మా సంస్కృతి సాంప్రదాయాలు ఇతరులకు చెప్పుకోవడానికి కానీ, మా పిల్లలకు, మా వారసులకు మా సంస్కృతి ఇది అని తెలియచేయుటకు మాకు ఒక ప్రదేశం కానీ, ఒక గుడి కానీ, అలాగే మా కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి అలాంటి అవకాశం లేదు. అలాంటి అవకాశాలను పెంపొందించుకోవడానికి, అలాగే మేమందరము మా సంస్కృతిని తెలియజేయుట కొరకు ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఈ కమిటీ ద్వారా మా కార్యకలాపాలు కొనసాగించుకొని, అలాగే రాజకీయంగా అయితేనేమి, అధికారుల ద్వారా అయితేనేమి మేము మా యొక్క విన్నపాన్ని విన్నవించుకొని మా కార్యసాధనకు, మా సంస్కృతి నిర్వహణ కొరకు ఈ కమిటీని కొనసాగించాలని కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కమిటీలో ఉన్న అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ విన్నవిస్తున్నాను.
నంద్యాల బంజారాలంతా కలిసి ఈరోజు ఒక కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం మా పెద్దలు చెప్పినట్టు దాదాపు ఇక్కడ నలభై ఏళ్ళ నుంచి మేము ఇక్కడ నంద్యాలలో ఉన్నాం. ఎన్నో పార్టీలను కలిసాం, కాంగ్రెస్ పార్టీని కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళని కానీ కలిసి ముప్పై ఏళ్ళ నుంచి మేము అర్థిస్తూ ఉన్నాం. ఆల్రెడీ అందరూ మాట ఇచ్చారు, ఎక్కడో ఒకసారి స్థలం ఇస్తామని, కానీ ఎక్కడ ఇంతవరకు రాలేదు. మేము దాదాపు వెయ్యి కుటుంబాలు ఉన్నాం ఈ నంద్యాలలో. మేమందరం కలిసి ఎక్కడైనా ఒక గుడి గుట్టించుకోవాలనే ఉద్దేశంతో ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరూ మంచి ఉద్దేశంతో ఎన్నుకున్న కమిటీ కాబట్టి అందరూ సహకరించి అది లాస్ట్ గోల్ను రీచ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.